కేంద్రంగా బ్రతుకుతారో, ఆయన ఆరాధన ముఖ్యంగా జీవితంలో చేస్తారో అటువంటి వారికి ఏమవుతుందట? యోగక్షేమం వహామ్యహం. అయ్యా ఆయన చూసుకుంటాడటండి. ఒకసారి అర్జునాచార్యులు అని ఒక గొప్ప ఆచార్యులు ఉన్నారండి. వారికి పాపం చాలా కష్టాలు ఉన్నాయన్నమాట. అయితే వారు అనుకున్నారు, అయ్యో ఈయనేంటబ్బా ఇలా అంటున్నారు, యోగక్షేమం మహావ్యహం అని అంటున్నారు ఇక్కడ, కానీ నాకేంటి ఇంత కష్టాలు ఉన్నాయి, ఏంటి నిజమేనా ఇది, ఇది తప్పేమో అని ఏం చేశారట, ఒక పెన్ను పట్టుకొని భగవద్గీతలో ఉండే ఈ శ్లోకాన్ని కొట్టేశారట. కొట్టేసి సరే స్నానం చేసి వద్దామని నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసేంత లోపల ఇద్దరు వచ్చారట వాళ్ళ ఇంటికి. వచ్చి అమ్మ పెద్ద పెద్ద మూటలు ఇట్లా బస్తాలు బస్తాలు తీసుకొచ్చారట, ఇట్లా నెత్తిపైన వేసుకొని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో అమ్మ దగ్గర దింపేస్తే, ఎవరయ్యా వీళ్ళు అంటే, ఏం లేదండి మీ వారి సేవకులం మేము, వారు సామాన్ పంపించారు, ఇవన్నీ ఇంట్లో పెట్టమన్నారు, మేము వెళ్ళొస్తామమ్మా అని అబ్బో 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 అంటూ వెళ్తున్నారు. ఇదేంటబ్బా వీళ్ళు అబ్బో అబ్బో అంటున్నారు, ఏమైంది పిల్లలు ఏమైంది అని అంటే, ఏం లేదండి మీ వారు ఉన్నారు కదా బాగా కొట్టారు ఈరోజు మమ్మల్ని అని అంటే, అయ్యో మా వారు కొట్టారా, ఎక్కడ కొట్టారు, దెబ్బలు చూపించండి అనగా ఇలా ఉత్తరీయం కానీ వెనకాలంతా వీపంతా వాచిపోయి ఉందట. అయితే అయ్యయ్యో ఎందుకు ఇలా చేశారు మా వారంటే, పర్వాలేదులేండి పర్వాలేదులేండి అని వెళ్ళిపోయారట వాళ్ళు. తర్వాత అర్జునాచార్యులు ఎప్పుడైతే తిరిగి వచ్చారో అప్పుడు చూసారంటే, ఏమైంది ఈ సామాన్లన్నీ ఏంటి, ఇంటి నిండా సామాన్లు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, ఏం లేదండి మీ సేవకులని ఇద్దరు వచ్చారు, వాళ్ళు మొత్తం ఇక్కడ దింపేసి వెళ్ళారు, కానీ మీరు బాగా కొట్టారట, వాడిని మొత్తం వీపంతా వాచిపోయిందండి అని. అప్పుడు అర్జునాచార్యులకు తెలుస్తుంది, ఏదైతే భగవద్గీత నేను కొట్టేశానో అది భగవంతుడి యొక్క వీపు పైన దెబ్బలుగా ఉన్నాయి. భగవద్గీత ఈరోజు మనము వింటున్నామండి. భగవద్గీత వినటం అంటే ఏంటో తెలుసా అండి? భగవానుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానం చేసుకుంటున్నామండి. భగవంతుని మన ఇంట్లో ఎక్కడైతే భగవద్గీత ఆ వినిపిస్తున్నంత దూరం వరకు ఆ భగవంతుడి యొక్క ఆ ఎక్స్పీరియన్స్ మనం పొందగలుగుతామండి. ఎవరైతే భగవద్గీత అర్థం చేసుకుంటారో వారికి ఎప్పటికీ ఆ భగవద్గీత భగవంతుడు మనతో పాటే ఉంటారండి. భగవద్గీత భాగవతం శాస్త్రం అంటేనే భగవత్ స్వరూపం అండి.